Good morning children. Very good morning. ఇప్పుడు మనం కొన్ని శబ్దాలు నేర్చుకుందాం. ఏం నేర్చుకుందాం? కొన్ని శబ్దాలు నేర్చుకుందాం. నేను ఈ ఇట్ల మీద కొట్టేసి కొన్ని శబ్దాలు చెప్తాను. ఆ శబ్దాలు అప్పుడు ఎలాగ, దేని దగ్గర ఎక్కువ సౌండ్ వస్తుంది అనేది చెప్పాలి. ఏ శబ్దం దగ్గర ఎక్కువ సౌండ్ వస్తుంది అనేది చెప్పాలి. ఓకేనా? ఓకే, చూడండి. దేనికి సౌండ్ ఎక్కువ వచ్చింది? పళ్ళెంకి. దేనికి? పళ్ళెంకి. ఇగో దీనికి చూసారా ఎంత సౌండ్ వచ్చిందో? ఎక్కువ ఎక్కువ చెప్పాలి, అందరూ చెప్పాలి ఎక్కువ. ఇప్పుడు మరి నేను ఎవరు పిలిస్తే వాళ్ళు చేస్తారా? చేస్తారా? ఫస్ట్ దీని మీద కొంచెం సౌండ్. ఇది ప్లాస్టిక్ కదా, దీని మీద సౌండ్ రాలేదు ఎక్కువ. దీని మీద రాలేదు. దీని మీద ఎక్కువ సౌండ్ వచ్చింది. Very good. ఇప్పుడు ఫస్ట్ గ్యాన్ వస్తాడు. దాగాను అక్కడ ఒంగో కొట్టు దానిపైన. అలాగా, వెరీ గుడ్. దేని మీద ఎక్కువ సౌండ్ వచ్చింది? Very good, నువ్వు వచ్చిందా? ఇప్పుడు లీము దా, లీము కూర్చో, ఇది చూడు. సౌండ్ చెయ్యి, సౌండ్ చెయ్యి, మటం వేసుకో, మటం వేసుకో, సౌండ్ చెయ్యి. ఇంకా ఎక్కువ సౌండ్ ఎక్కడొచ్చింది? Very good, good boy, good girl. నువ్వు గుడ్ గర్ల్.